నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
ఓల్డ్ బోయినపల్లి హ్యాట్రిక్ కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని అస్మత్పేట్ గౌడ్ శ్మశాన వాటిక పరిశీలించారు. శ్మశాన వాటికల కమిటీలు, మంచినీటి సదుపాయం, వాటర్ ట్యాంకులు, ప్రహరీ గోడల నిర్మాణం, వీధి దీపాలు, రోడ్లు, ఆర్చ్లు, బర్నింగ్ ప్లాట్ఫామ్స్, టాయిలెట్స్ వంటివి ఏర్పాటు చేయాలని కోటి రూపాయల నిధులతో శంకుస్థాపన పనుల అధికారులతో కలిసి ప్రారంభించారు. శ్మశాన వాటికలో ఎలాంటి సమస్య తలెత్తకుండా అన్ని మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో GHMC engineering department AE Asha, work inspector Srikanth, senior నాయకులు గడ్డ నరసింహరావు, బీసీసీఎల్ అధ్యక్షుడు మట్టి శ్రీనివాస్, ఎస్సీసీఎల్ అధ్యక్షుడు బుర్రి యాదగిరి, కుమ్మరి రాజు, గౌడ్స్ కమిటీ అధ్యక్షుడు వెంకటేష్ గౌడ్, మధు గౌడ్, లక్ష్మణ్ గౌడ్, ఆంజనేయులు గౌడ్, మల్లికార్జున్ గౌడ్, శేఖర్ గౌడ్, జయరాం గౌడ్, కేశవ్ గౌడ్, వినయ్ గౌడ్, సంతోష్ గౌడ్, అమర్ గౌడ్, విద్యాసాగర్ గౌడ్ మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఏండ్ల నుండి వెనక పాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. 2000 ఇచ్చే పింఛను నేడు 5000కు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రి కొండమిచ్చి కాళ్ళు కడిగిండయో. కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా, అందించునే 5 లక్షల బీమా. సారే మన సారే
పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
వాళ్ళకి అంతా చెత్త ఇస్తారు, వీళ్ళకి అట్లా మెయిన్ అది.
చేస్తారు.
రైజింగ్ అయితే
ఓకే, క్లాస్ ఉంటుంది ఒకటి, లేడీస్ కోటి, జెంట్స్ కోటి, ఇది ఒకటి జెంట్స్కి అయిపోతుంది.
మేము పెట్టింది ఏంటంటే ఇక్కడ 150 మీటర్స్ కాంపౌండ్ వాల్ పెట్టాం sir. Toilets, burning platform. Burning platform పెట్టిన తర్వాత
మళ్ళీ కూర్చొని
మీటింగ్
వెయిటింగ్ హాల్ అయితే ఏం లేదు.
రెండు సైడ్లు వెయిటింగ్ వాళ్ళు కావాలి ఒకటి, ఏడ కూర్చొని
కావాలి, అంటే ఇప్పుడు నీకు ఎంత కావాలంటే అంత ఫండ్ పెద్ద ప్రాబ్లం కాదు.
సరే, ట్రై చేద్దాము.
ఇప్పుడు మనకి అందుకే ఏమేం కావాలో చెప్తే అది చేస్తుంది.
ఫస్ట్ వెయిటింగ్
కొంచెం బర్నింగ్ ప్లాట్ఫామ్కి వెళ్ళేటప్పుడు పాత్వే రోడ్డు అంతవరకు శాంక్షన్ అయింది సార్ ప్రజెంట్.
రోడ్డు ఇప్పుడు మిగతా ఏదైనా తక్కువ పడితే మళ్ళీ ఒక 50 లక్షలు తీసుకుందాం, ఏం కావాలో చెప్పి చేపిస్తాం.
మళ్ళీ శాంక్షన్ తీసుకోవాలి.
ఇది ఎక్స్టెన్షన్ చేయాలమ్మా కొంచెం
అదే చేద్దాం.
అది
చేసి.
ఫస్ట్ కాంపౌండ్ వాల్ చేసుకుందాం.
చేపిస్తాంలేండి.
అటు సైడ్ కాంపౌండ్ వాల్ చేసుకొని టాయిలెట్లు, బర్నింగ్ ప్లాట్ఫామ్ చేసుకుందాం.
వస్తే వాన వస్తే అస్సలు ఏం లేదు ఈడ.
చాలా తక్కువ పడితే ఇంకా 45 లక్షలు తీసుకుందాము, తీసుకుంటే మిగతా అయిపోతుంది.
వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు ఒకళ్ళని
ఎమ్మెల్యే గారు చెప్పి, ఎమ్మెల్యే గారు కూడా చెప్పి ఏం కావాలో వీళ్ళని అడిగి అవన్నీ కూడా జాగ్రత్త చెప్పమని చెప్పి
అమ్మ వర్క్ స్టార్ట్ అయ్యేటప్పుడు
చేసేటప్పుడు మాకు ఒక్కళ్ళు చెప్పండి సార్.
ఉంటారు.
క్వాలిటీ మాత్రం
చక్కగా వచ్చి ఒక ఫోన్ చేస్తే అయిపోయి
వీళ్ళే కమిటీ. శ్రీకాంత్ నంబర్ రాసుకో ఇద్దరిది.
అంటే ఒక్క పర్సన్ ఉంటే మేము వాళ్ళతో కమ్యూనికేట్ చేసుకుంటాం.
వెంకటన్న మీరే ఎవరు ఉంటారు,
మీరు అందరు కలిసి
నంబర్ ఇస్తాడు రా.
నంబర్ తీసుకోండి అమ్మా, రాసుకో.
ఒక్కళ్ళు తీసుకోవచ్చు.
ఇప్పుడు ఈ వన్కి ఏం కావాలో ఆ పని చేయిస్తారు.
అదే అదే
తక్కువ ఏం కావాలో ఆ జిఎస్టీ బొంగ ఇప్పుడు 70-80 లక్షలు ఎంత వస్తాయో
వన్లో మనకు అవన్నీ కట్ అవుతాయి. 80 lakhs.
కావాలి తెలుసు.
80 లక్షల వర్క్ మట్టుకు అవన్నీ చేపిది. తక్కువ పడితే మళ్ళీ ఒక 50 లక్షలు తీసుకొని కంప్లీట్ చేద్దాం, మొత్తం కంప్లీట్ అయిపోతుంది, ఏముండదు ఇక.
నువ్వు చెయ్యి, ఏం చేస్తున్నావు ఏ ప్లాన్
సరే,
ఎల్లుండి మేడం దగ్గర పోదాం. మళ్ళీ అన్ని ఇచ్చేసి ఆ మేడం.
ఉన్నాయి ప్లాన్లు ఉన్నాయా?
మీకు ఏం కావాలో కాంపౌండ్ వాళ్ళు అది రిటర్నింగ్ వాళ్ళ కింద నుంచి ఆర్సీసీ వచ్చి చేస్తే పర్మనెంట్ ఉంటుంది ఎప్పటికీ. అది తర్వాత ఒక sitting halls, washrooms, gents ladies అలా కడితే అయిపోతుంది. ఫస్ట్ సిట్టింగ్ హాల్ ఎట్లా కానీ పరంగా ముందు వాష్ రూమ్స్,
ఇంకోటి ఇది ఉంది కదా, మనం బొక్కలు పెట్టుకునేది, అది కూడా ఒకటి కావాలి.
అదే రూమ్ పడితే రూమ్, ఒక రూమ్ పడితే
షోరూమ్ లేకున్నా కానీ బాక్స్ అన్న, ఐరన్ బాక్స్ ఏ అట్లా ఇప్పుడు వెయిటింగ్ రూమ్ వేస్తాం కదా, దాంట్లో అది కొట్టించేయాలి.
దాంట్లో ఆ రూమ్ లో కడతారు, రూమ్ లో కడతారు, లాకర్స్ ఉంటాయి.
బాక్స్ కొట్టి అదే అప్పుడు అంతే చేసినా మనం.
గ్రేవ్యార్డ్కు 1 కరోడ్ శాంక్షన్ అయింది. దీంట్లో ముఖ్యంగా ఎమ్మెల్యే గారు సహకారంతో 1 కరోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. దీనికి మేజర్గా గౌడ్ బస్తీ గ్రేవ్యార్డ్కు కాంపౌండ్ వాళ్ళు ఈస్ట్ నార్త్ ఈస్ట్లో అంతా కూలిపోయింది. దాని కాంపౌండ్ వాళ్ళకు తర్వాత washrooms, ladies gents washrooms, sitting hall, తర్వాత కొన్ని కాస్ట్ ఒకటి కూడా కట్టిమని చెప్పడం అడిగారు.
Waiting room.
దాంట్లో భాగంగా ఇప్పుడు ఆ కోటి రూపాయలతో ఏవైతే వర్క్స్ అయితే అవన్నీ వీళ్ళని ఒకటి ఏమని చెప్పాము, అది ఇస్తారు, వీళ్ళు ప్లాన్ ఇస్తారు, దాని ప్రకారంగా చేయిస్తాం. ఇంకేమైనా అమౌంట్ తక్కువ పడితే కూడా ఇంక 30 లక్షలు అది కూడా శాంక్షన్ తీసుకుని ఈ గ్రేవ్యార్డ్ మొత్తం కంప్లీట్ చేయడం జరుగుతుంది. గతంలో దీనికి 70 లక్షలు శాంక్షన్ అయ్యి అది కాంట్రాక్టర్ దల్లని అది ఏదైతే మళ్ళీ తీసుకొని చేయడం జరిగింది. ఇప్పుడు ఒక 2-3 మంత్స్లో మొత్తం కూడా కంప్లీట్ అవుతుంది.
ఓకే. ఈ సీసీ కెమెరాలు ఏమైనా పెడతారా మీరు?
పెడతాం. సీసీ కెమెరాలు అంతా కూడా మీ మామూలు వాళ్ళు లేరు, సీసీ కెమెరాలు కాదు. ఈ కోటి పెట్టి కూడా గ్రేవ్ యార్డ్ కట్టే గౌడ్స్ అంతమంది ఉన్నారు, కానీ మేము అట్లా గవర్నమెంట్ చేస్తున్నాం. సీసీ కెమెరా నేను కూడా కావాలంటే పెట్టేసి అన్న వాళ్ళు కావాలంటే పెడతాం, దానికి ఇబ్బంది లేదు. ఏసుంటే ప్రాబ్లం లేకుండా ఇదే కాదు, అన్ని గ్రేవ్ యార్డ్లో కానీ అన్నింటిలో కానీ దాదాపుగా మా డివిజన్లో ఇప్పుడు ఒక 60-70 లక్షల రూపాయలు పెట్టి సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. ఈ గ్రేవ్ యార్డ్స్లో కూడా పెట్టిస్తాం, ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల డ్రగ్స్ కానీ తాగడం కానీ కొంతమంది ఉన్నారు కాబట్టి అది పెట్టి పోలీస్ స్టేషన్ కూడా అటాచ్ చేయడం జరుగుతుంది. అక్కడ ఏసుంటే ప్రాబ్లం లేకుండా. ఇంకోటి ఏంటంటే గ్రేవ్ యార్డ్ అనేది ప్రతి ఒక్కరు చనిపోతే తీసుకొచ్చి దాన సంస్కారాలు చేస్తాం కాబట్టి దాన్ని నీట్గా చూసుకునే బాధ్యత అందరిపైన ఉంటుంది. దానికి ఒక మంచి కాంపౌండ్ వాళ్ళు కట్టినాక గేట్ గేట్ పెట్టుకుని ఒక మంచి వాచ్మెన్ పెట్టి దాన్ని బాగా నీట్గా చేయాలని కూడా పెద్దలకు అందరూ కూడా చెప్పడం జరుగుతుంది.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.